హలో హాయ్ అండి. ఇంకైతే కనుక మనకి కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా నేను ఉసిరికాయ అయితే కనుక తీసుకునే వెళ్ళాను. ఉసిరికాయలు ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాము. ఇంకా బాగుండేటివి మీడియం సైజ్ అయితే కనుక ఏరుకుంటున్నాం అనమాట. ఇంకా ఉసిరి చెట్టు కూడా తీసుకుందామని అయితే కనుక వర్షాలు అయితే కనుక బాగా పడుతున్నాయి. ఈరోజు లీవ్ కూడా ఇచ్చేస్తారు పిల్లలకైతే కనుక. ఇంకా నేను దారిలో వెళ్తుంటే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. 2 కవర్లు కూడా తీసుకున్నాం వర్షానికి నాన్నకన్నా, మా ఆయనకు తెలిసిన వాళ్ళంటే అక్కడ. ఇంక సర్లే అనేసి నేను దీపాలు కూడా కొన్ని కొత్తవి అయితే తీసుకుందామని వెళ్ళాను. ఎందుకంటే గుళ్ళో కనిపెట్టాలంటే కొత్తవే అవసరం కదా, అందుకని నా దగ్గర వాడేసినవి ఉన్నాయి. ఇంకా అక్కడ వెళ్తే దీపాలు ఒకటే తీసుకోము, ఎప్పుడైనా నేను రెగ్యులర్గా ఎక్క దగ్గర తీసుకుంటా. అక్కడ నాకైతే నువ్వు లక్ష్మీదేవి నచ్చింది, ఇంకా సంతానం లక్ష్మి నచ్చింది అనమాట, గాయత్రీదేవి నచ్చింది. ఇంకా చూస్తే మా ఆయన అన్నీ నచ్చుతాయిలే, నీకు నచ్చనివి ఏముంటాయి, ఇంకా దేవుళ్ళు అన్నీ తీసేసుకుంటావా అన్నాడు. లేదు రెండే తీసుకుంటాను అన్నాను. ఇంకా అవి ఇంకా దీపాల్లో 3 మోడల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఉసిరి చెట్టు మామూలుగా తీసుకునే నర్సరీకి అయితే వెళ్ళాను. అక్కడైతే కానీ ఏం బాగాలేదు, చాలా పెద్దగా ఉండే ఉంటే ఇంకా చిన్నగా ఉండేటివి అయితే చూసేకి ఏం బాగాలేదు చెట్టు అయితే కనుక. ఇంకా మా ఆయన అయితే వర్షం బాగా పడుతుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఇంక ఇక్కడ నేను ఒక ఫ్లవర్ చూపిస్తాను చూడండి. ఈ చెట్టు అయితే కనుక భలే ఉంది. ఈ చెట్టు ఫైనల్ ఇచ్చేది 5,000 అంట, 5,000. ఇంక నేను సర్లే అని గమ్మున వచ్చేసాను వీడియో తీసుకొని. ఇంకా వర్షం బాగా పడుతుంది, ఇంక ఇద్దరం కవర్లు కొన్నామని చెప్పాను కదా మా పాపకి మా ఆయనకి. అవి చెరొకటి వేసుకొని అయితే కనుక వెళ్ళిపోయాం మళ్ళీ యూటర్న్ తీసుకొని. ఇంకో నర్సరీ దగ్గరికి అయితే కనుక వచ్చేసామన్నమాట. అక్కడ చూస్తున్న ఉసిరి చెట్టు బాగా నచ్చాయండి. ఇంకా దాంట్లో ఒకటి అయితే కనుక సెలెక్షన్ చేసుకున్నాము. ఇంకా అదే ఇదే అదే ఇదే అనేసి ఇంక సర్లే ఒకటి అయితే పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే నా ఉసిరి చెట్టుకు ఒక కొమ్మ ఉంది మూలంగా. ఇంక ఇదైతే కనుక ఫైనల్ చేసామన్నమాట. బాగా నచ్చేసింది చెట్టు అయితే కనుక. ఇంకా ఆయన అయితే కనుక ఓ 3 నెలలు ఏ ఎరువు వేయద్దండి అమ్మ అన్నాడు. ఇంక ఈ చెట్టుని అయితే తీసుకొని అయితే కనుక పక్కకైతే కనుక పెట్టేసుకున్నాము. ఇంకా నేను అక్కడ ఏమేమి దీపాలు తీసుకున్నానో అవంతా అయితే కనుక చూపిస్తానండి లాస్ట్లో. వాటి ప్రైజ్ కూడా చెప్తాను. మనకి నేను 3 సైజులు అయితే దీపాలు తీసుకున్నాను, ఎందుకంటే కార్తీక మాసంలో కావాలని చెప్పాను కదా అనేసి. ఇంకా ఓ చెట్టు అయితే కనుక ఎత్తుకొచ్చి పక్కన అయితే పెట్టుకున్నాము ఇది అనేసి. వాళ్ళు 150 చెప్పారు, మేము 120 అయితే ఇచ్చాము. మామూలుగా ఇది 120నే, ఇంకా మామూలుగా బార్గెన్ చేస్తాననేమో అంత చెప్పారనమాట. ఇంకా చెట్టు అయితే నచ్చేసిందిలే, ఇంక ప్రైజ్దేముంది అనేసి అనుకున్నాము. ఇంక సర్లే అనేసి ఈ చెట్టు అయితే తీసుకొని ఇంకా 3 నెలలమ్మ ఎక్కువ ఎర్రమట్టిలోనే పెట్టండి బాగా వస్తుంది అన్నారు. ఇంక ఇంటికి అయితే తీసుకొచ్చేసాం దీపాలు అయితే కన్నా. ఇవే అండి 3 సైజులు అనేటివి. నాకు ఈ రౌండ్గా ఉండేటి పెద్ద సైజే నచ్చేసాయి. ఇంక ఇవి ఇంట్లో కానీ తీసుకున్న మిగతా 2 సైజులు గుళ్ళో కానీ తీసుకున్నాను అనమాట. బాగా నచ్చేసాయి. నేనైతే కానీ లాస్ట్లో మీకు లక్ష్మీదేవిని గాయత్రి దేవిని కూడా చూపిస్తాను. గాయత్రి దేవి కాదండి, సంతాన లక్ష్మి. బాగుంది బిడ్డను ఎత్తుకొని అయితే కన్నా. నాకైతే కన్నా ఇది లక్ష్మీదేవి అయితే బాగా నచ్చేసింది అనమాట. ఓకే అండి, బాయ్ అండి. కార్తీక.